Hi everyone, welcome to VEDHAAN TV. నేను మీ సౌమ్య.
దండం పెడుతున్నా, ఇది స్టేట్,
ఇది ఇల్లీగల్ అన్న విషయం తెలుసుకోకుండా వారు దాన్ని ప్రమోట్ చేస్తూ చాలా మంది మనీ లాస్ అవ్వడానికి, వాళ్ళ ప్రాణాలు కోల్పోవడానికి. వద్దు వద్దు అంత వద్దు.
దయచేసి చెక్ చేయండి.
సో అందరికీ చెప్పాల్సింది ఏంటి అంటే మీ ఆలోచన విధానం మారాలి. ఫస్ట్ ఆఫ్ ఆల్ పుక్కట్ల పైసలు రావు ఎవరికి కూడా. సో పుణ్యానికి వస్తున్నాయి అని చెప్పి అత్యాశకు పోయి మీ జీవితాన్ని నాశనం చేసుకోకూరి, మీ ఇంట్లో రోడ్డు మీదకి లాగకూరి. ఇది మాత్రం నేను చెప్పాను. Hi everyone, welcome to VEDHAAN TV. నేను మీ సౌమ్య. బెట్టింగ్ యాప్ల గురించి ఈ రోజుల్లో చాలా చర్చలు జరుగుతున్నాయి. అసలు ఇల్లీగల్ అని కొందరు మాట్లాడుతున్నారు, ఇల్లీగల్ అని కొందరు మాట్లాడుతున్నారు ఇన్ఫ్లుయెన్సర్లు. కానీ అది లీగలా ఇల్లీగలా అనేది ఇన్స్టా ఇన్ఫ్లుయెన్సర్లకు అసలు తెలియదు. ఇది ఇల్లీగల్ అన్న విషయం తెలుసుకోకుండా వారు దాన్ని ప్రమోట్ చేస్తూ చాలా మంది మనీ లాస్ అవ్వడానికి, వాళ్ళ ప్రాణాలు కోల్పోవడానికి కారణమవుతున్నారు. ఈ రోజు మన ముందు vijju goud ఉన్నారనమాట. బెట్టింగ్ యాప్స్ని ప్రమోట్ చేసి ప్రస్తుతం నేను ఆపేశాను అంటూ చాలా రీల్స్ కూడా చేస్తూ వచ్చారు. అసలు వాటిని ఎందుకు ప్రమోట్ చేశారు, ఎందుకు ఇప్పుడు ఆపేశారు అనే ఒక క్వశ్చన్ మార్క్ అందరిలో ఉందన్నమాట. ఒకసారి మాట్లాడదాం. హలో అండి.
హలో.
సో betting apps అది లీగలా ఇల్లీగలా మీరు అనుకుంటున్నారు?
లీగల్ అని మేము అనుకున్నాం.
ఎట్లా?
ఎట్లా అంటే సర్టిఫికెట్లు పంపించింది కాబట్టి అనుకున్నాం.
మీకు సర్టిఫికేట్స్ పంపించి ప్రమోషన్ చేయమని అడిగారా?
అవును,
ఉన్నాయా ఏమన్నా ప్రూఫ్స్ అవి?
ఉన్నాయి.
ఓకే, ఒకసారి చూపిస్తారా?
సరే, ఓకే, నేను మీ ఎడిటర్కి పంపిస్తా, స్క్రీన్ మీద వేస్తాడు. అంటే మీ క్వశ్చన్ ఏంది అందులో నాకు చెప్పండి.
ఓకే. అయితే ఇది ఇల్లీగల్ అని తెలిసి కూడా మీకు ఫ్యాన్ ఫాలోయింగ్ చాలా ఉంది.
లే అంటే ఇల్లీగల్ అంటే ఏంది, లీగల్ అంటే ఏంది, మీరు నాకు ఎక్స్ప్లెనేషన్ ఇవ్వండి. అసలు లీగల్ ఏంది, ఇల్లీగల్ ఏంది?
మీకు తెలియదా? మీకు అవి తెలియకుండానే మీరు ఈ గేమ్ని ప్రమోట్ చేశారా?
నేను పెద్ద డిగ్రేడ్ ఫెలోని, యాక్చువల్గా నాకు తెలియదు అనుకోండి. మీరు ఎడ్యుకేటెడ్ కాబట్టి లీగల్ ఏంటి ఇల్లీగల్ ఏంటి మీరు నాకు ఒకసారి చెప్పండి.
అయితే ఇట్లాంటి ఇల్లీగల్,
చట్టం ఏం చెప్పండి అసలు.
అసలు మీరు ఇట్లాంటివి చేయడం వల్ల ఒకరు ప్రాణాలు కోల్పోతున్నారు.
ఎవరు?
చాలా మంది కోల్పోయారు ఇప్పటికీ.
చాలామంది.
చాలా మంది అంటే ఉన్నారు మా దగ్గర. ఆల్రెడీ మేము ఒకరిని అట్లా ఇంటర్వ్యూ కూడా చేసినాం వాళ్ళ ఫ్యామిలీ దగ్గరికి వెళ్ళి.
యా, ఎవరు ఎవరు వాళ్ళ పేర్లు ఏంటి?
వాళ్ళ వేదాన్ మీడియాలో ఆ వీడియో ఉంటుంది, ఒకసారి వెళ్ళి చూడండి.
ఎప్పుడు పిల్లలకి విషం ఇచ్చి భార్యకి విషం ఇచ్చి
బెట్టింగ్ యాప్ల వల్ల చనిపోయారని చెప్పి నేను మీ వల్ల అని చెప్పలేదు, ఇట్లాంటి బెట్టింగ్ వల్ల. సో మీరు అవి ప్రమోట్ చేస్తున్నారు, మీకు చాలా.
బెట్టింగ్ యాప్ల వల్ల ఈ రోజు మాత్రమే చచ్చిపోయిన వాళ్ళు ఉన్నారా, లేదా మీ తాతలు ముత్తాతల నుంచి వెళ్ళి బెట్టింగ్ యాప్ అనేది రన్నింగ్ అవుతుందా?
బట్ ఒకప్పటికంటే కూడా ఇప్పుడు బెట్టింగ్ యాప్ ప్రమోట్ చేసే వాళ్ళు ఎవరైతే ఉంటారో ఆ టాపిక్ కాంట్రవర్షియల్గా మారింది, అది మీకు తెలుసు. మీకు 4 lakh plus followers ఉన్నారు.
ఇప్పుడు కాంట్రవర్షియల్, ఒక నిమిషం, ఇప్పుడు కాంట్రవర్షియల్గా మారడానికి ముఖ్య కారణం ఏంటంటే ఇన్ఫ్లుయెన్సర్ల మీద ఎవరైతే ఎక్కువ వ్యూస్ ఉన్నాయో దాన్ని గ్రాప్ చేసుకోవడానికి కొందరు చప్రిగాండ్లు, అంటే కొందరు అంటే వాళ్ళకు అవకాశం లేని చప్రిగాండ్లు, 10,000 5,000 1000 మంది సబ్స్క్రైబర్లు ఉన్న ఈ చీప్ ఫెలోస్ దీనివల్ల ఇట్లా చచ్చిపోతుండ్రు అని చెప్పి నెగిటివ్ ప్రమోషన్, నెగిటివ్గా మాట్లాడడం వల్ల వ్యూస్ తెచ్చుకోవడం తప్పించి వాళ్ళకు ఎటువంటి అవగాహన లేదు.
ఓకే
మీకేమైనా అవగాహన ఉందా అసలు బెట్టింగ్ యాప్ ఎక్కడి నుంచి?
సరే, అది మీరు చెప్పాలి ఇప్పుడు మాకు, అది ఎందుకు ప్రమోట్ చేయాలి?
అసలు బెట్టింగ్ యాప్ అంటే ఏంది? బెట్టింగ్ యాప్ అంటే ఏంది? బెట్టింగ్ యాప్స్ మీద మోసం చేస్తే బెట్టింగ్ యాప్స్ మీద మోసపోయిన వాళ్ళు చచ్చిపోతే వచ్చిన శవాల మీద పేలాలు ఏరుకునేటోళ్ళు ఇన్ఫ్లుయెన్సర్లా కాదా అనేది మీరు చెప్పండి నాకు, మీకున్న నాలెడ్జ్ చెప్పండి.
సరే, అది పక్కన ఒక నిమిషం. సరే, నేనే మిమ్మల్ని క్వశ్చన్లు అడుగుతా. ఈ ఆడకపోయినా కూడా మేము కొన్ని తెలుసుకుంటాం కాబట్టి ఆ క్వశ్చన్స్ అడుగుతున్నా.
కాదు ఇంకా చెప్పేసేయండి, చెప్పండి.
అసలు ఈ బెట్టింగ్ గేమ్లో లింక్ మీరు ఇన్స్టాగ్రామ్, టెలిగ్రామ్ త్రూనే ఎందుకు ప్రమోట్ చేస్తున్నారు?
టెలిగ్రామ్ లో ప్రిడిక్షన్ జరుగుతుంది. ఇగో ఇట్లా ఇట్లా చాలా మంది అసలు ఆ టెలిగ్రామ్ లోకి తీసుకుపోయి టెలిగ్రామ్ ఎవర్రా మీరంతా నాకు అర్థం కాదు.
లింక్ మీరు ఇచ్చి
టెలిగ్రామ్ లో అదే మన ఓయో రూమా, లేకపోతే రెడ్ లైట్ ఏరియానా, లేకపోతే గోవాలో ఉన్న ఇంకేదో ఏదైనా ఏరియానా, లేకపోతే బ్యాంకాకా, అసలు నాకు అర్థం కాదు. ఏమంటారు టెలిగ్రామ్ లోకి తీసుకుపోయి ఎవర్రా మీరంతా అసలు టెలిగ్రామ్ లో తీసుకుపోయి ఏంద్రా రూమ్ లేసి ఏం గప్ప గిప్ప అని కొట్టనీకే. టెలిగ్రామ్ లో ప్రిడిక్షన్ నడుస్తుంది మేడం, మీకు అర్థమవుతుందా? టెలిగ్రామ్ లో ప్రిడిక్షన్ అనేది నడుస్తుంది. ఫర్ ఎగ్జాంపుల్ అదంతా ఆన్లైన్ గేమ్, ఒక గేమ్ నడుస్తుంది. ఫర్ ఎగ్జాంపుల్ ఒక వెబ్సైట్ ఓపెన్ చేసినాము, ఒక గేమింగ్ నడుస్తుంది. 30 సెకండ్సా, 1 మినిటా, 3 మినిట్సా, 5 మినిట్సా అనే ఒక ప్రోగ్రామ్ నడుస్తుంటుంది. అట్లా 4 ఉంటాయి. 30 సెకండ్స్ సెలెక్ట్ చేసుకుంటే ఒకటి ఉంటుంది, 1 మినిట్ సెలెక్ట్ చేసుకుంటే ఒకటి ఉంటుంది. అక్కడ ఆల్రెడీ ఒక ప్రిడిక్షన్ నడుస్తుంది. 1 మినిట్ది నేను ప్రిడిక్షన్ చేస్తున్నా, 10 రూపీస్తోని స్టార్ట్ చేస్తాం అనమాట. నేను కాదు, నేను యాక్చువల్గా బెట్టింగ్ యాప్స్ చేసిన వాళ్ళకు ఏమంటారంటే దానికి వాళ్ళకి సపోర్ట్ చేయట్లేదు. యాక్చువల్గా ఇది తప్పు తెలుసుకున్న తర్వాత మానేసినాం. అసలు తప్పేంది అనేది నీకు ఎక్స్ప్లెయిన్ చేస్తా.
ఓకే, డన్.
అంతకన్నా ముందు నీకు నేను అడగాల్సిన క్వశ్చన్ ఏంటంటే ఎందుకు తప్పు అని నేను అడుగుతున్నా నీకు.
ఓకే,
ఓకే, ఈ టెలిగ్రామ్ అనేది ఓన్లీ ఫర్ యాక్టివిటీ మెంబర్షిప్.
సరే, నేను మీరు
టెలిగ్రామ్లో ఉన్న వాళ్ళు ఏంటంటే ఏం చేస్తారంటే టెలిగ్రామ్లో ఉన్న వాళ్ళకి నోటిఫికేషన్ జల్ది వెళ్తుంది. సో వాళ్ళ త్రూ ఏంటంటే మనం ఆన్లైన్కి వస్తున్నాం అని చెప్తే వాళ్ళు ఆన్లైన్కి వస్తారనమాట. అంతకన్నా ఈడ ఎక్కువ జరిగేది ఏం లేదు.
ఓకే,
ఇదేదో వ్యభిచారం కాదు, తీసుకెళ్ళి చంపేయడం కాదు, తీసుకెళ్ళి లక్షలు లక్షలు తగలబెట్టండి అని చెప్పి అక్కడ ఏం మ్యాటర్ ఉండదు. ఏదన్నా బాధితుడు నీ దగ్గర ఉంటే ప్రూఫ్ చూపించండి, లక్షలు లక్షలు 50 లక్షలు డిపాజిట్ చేయండి, 10 లక్షలు డిపాజిట్ చేయండి అని చెప్పినది ఏమైనా ఉంటే.
మన ఆఫీస్ ఫోన్ ప్లీజ్, ఆఫీస్ ఫోన్ తీసుకురండి ఒకసారి. ప్రూఫ్ అన్నారు కాబట్టి నేను ఒక ప్రూఫే మీకు చూపించి మాట్లాడతాను దాని గురించి. సో ఇప్పుడు చెప్పండి, ప్రూఫ్ నేను తీసుకొస్తాను, టైం పడుతుంది కొంచెం.
నెక్స్ట్ క్వశ్చన్ అడగండి.
ఇప్పుడు టెలిగ్రామ్ త్రూ, ఇప్పుడు టెలిగ్రామ్లో మీరు లింక్ ఇస్తున్నారు, దానివల్ల వీళ్ళు ఆడుతున్నారు, అందులో యాక్టివ్, ఒక్క నిమిషం.
టెలిగ్రామ్ లోనే కాదు, యూట్యూబ్ లో కూడా సేమ్ లింక్ ఇవ్వచ్చు, అదే లింక్ ఇన్స్టాగ్రామ్ బయోలో కూడా పెట్టొచ్చు.
అయితే
టెలిగ్రామ్ లో పెట్టిన లింక్ వల్ల పెద్ద లాస్ అయింది ఏం లేదు.
ఇప్పుడు మీకు యాక్టివ్ ఫాలోవర్స్ ఉంటే ఒక అమౌంట్ వస్తుంది, అందులో ఎవరైతే ఆడతారో వాళ్ళకు ఒక అమౌంట్ వస్తుంది, వాళ్ళు ఆడిన తర్వాత లాస్ అయిన వాళ్ళ దగ్గర నుంచి కూడా మీకు కమిషన్ వస్తుంది, అండ్ ఇంకోటి ఆడుతున్నందుకు కూడా మీకు కమిషన్ వస్తుంది అని అంటున్నారు. నిజమేనా?
అవును అవును.
నిజమేనా?
ఇప్పుడు ఎవరికో ఫోన్ చేస్తారు, ఫోన్ చేయండి.
ఫోన్ కాదు, మీరు అన్నారు కదా లక్ష లక్షలు పెట్టిన వాళ్ళు ఉంటే చూపెట్టండి అని. మా దగ్గర ఒక ప్రూఫ్ ఉంది, నేను మొన్ననే వీడియో కూడా చేసినాం వాటిపైన.
సరే చూపియండి.
ఇదిగో
ఏంటిది?
తను మాకు పెట్టిన స్క్రీన్ షాట్. మేము ఓడిపోయినాం
ఏంటిడా గెలిచిపోయింది కదా, అయిపోయింది కదా, ఇంకేంటి?
అయితే ఇక్కడ గెలిచినవి మాత్రమే కనబడుతున్నాయి, ఓడిపోయినాయి అని ఎందుకు డిలీట్ చేస్తున్నారు వాళ్ళు?
ఎవరు
ఇప్పుడు మీరు ప్రమోట్ చేసిన యాప్ ఏదైతే ఉందో,
ఏం మా అత్తగారు అనుకుంటుర్రా లేకపోతే మా అమ్మకు సంబంధించిన వాళ్ళు అనుకుంటుర్రా? నాకు అర్థం కాదు.
ఇప్పుడు మీరు అన్నారు కదా అంతా ఇట్లా ఏం జరగట్లేదు, లక్షలు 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 పెట్టిన వాళ్ళు అప్రూవ్డ్ అని ఉంది కదా, మరి వాళ్ళ అకౌంట్లోకి అమౌంట్ ఎందుకు వస్తలేవు?
ఈమె చూపించిన స్క్రీన్ షాటే ఆడ అప్రూవ్డ్ ఉన్నది.
మీరు అన్నారు కదా లక్షలు లక్షలు పెట్టిరా చూపెట్టండి అంటే, ఒకసారి ఆయన ఎంత చేసిండో చూడండి, ఒకసారి మీరు అమౌంట్ చూడండి.
మీరు అడిగే క్వశ్చన్ క్లియర్గా ఉండాలి మేడం. ఒక ఫస్ట్ పాయింట్ నెంబర్ 1, ఆడ అప్రూవ్డ్ ఉంది, రిజెక్ట్ అయినట్టు ఏమైనా ఉందా?
నేను ఫస్ట్ ఏం అడిగినా
రిజెక్ట్ అయినది ఒకటే ఉంది ఆడ. అవునమ్మా, 3,500 రూపాయలు రిజెక్షన్ ఉంది. కానీ స్క్రీన్ మీద ఈ ఎవరైతే ఎడిటర్ ఉందో
ఉంది కదా, అందులో వాళ్ళకి అమౌంట్ వాళ్ళ అకౌంట్లో వల్లేదు, అమౌంట్ వల్లేదు అసలు వాళ్ళ అకౌంట్లో.
దానికి బాధ్యతలు నన్ను చేస్తున్నావా?
బాధ్యతలు మీరు అని నేను అంటలేను, మీరు కూడా ప్రమోట్ చేశారు కాబట్టి దాని గురించి అడుగుతున్నా
అవును, వాడు ఏ యాప్ చేసి, ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ స్క్రీన్ షాట్ ఒక్కసారి చూడండి. వీడు ఏ యాప్లో పైసలు డిపాజిట్ చేసిండు, ఎవరు ఇక్కడ నేను చెప్తా వినండి. 7,000, 20,000, 10,200, 3,500, 23,000, 16,000, 3,500, 7,000, 2,600, 25,500, 25,000, 6,500, 15,300, 16,000 రూపాయలు.
ఇదంతా.
ఏ ఇన్ఫ్లుయెన్సర్ అయినా నేను ఒకటే విషయం చెప్తున్నా, నేను ఏ బెట్టింగ్ యాప్స్ ప్రమోటర్కి కూడా నేను అతిథుని కాదు, వాళ్ళకి సపోర్ట్ చేయట్లేదు. అరే గిన్నె పైసలు డిపాజిట్ చేయమని ఎవడు చెప్పిండు రాబాయ్ నీకు? నాకు అర్థమవుతలేదు. ఎవడరా నీకు చెప్పింది ఫస్ట్ ఆఫ్ ఆల్ డిపాజిట్ చేయమని? అసలు ఇది deposit amount first of all మీరు చెప్పండి నాకు, ఇది నాకు ఎందుకు చూపిస్తున్నారు?
అయితే ఇప్పుడు నేను చెప్తా.
అది డిపాజిట్ అమౌంటా వితౌట్ అమౌంటా?
ఇప్పుడు మీరు అన్నారు కదా ఇదంతా అప్రూవ్డ్ అని వచ్చింది అని, రిజెక్ట్ ఏవైతే అయినాయో అవన్నీ కూడా ఆయన ఎక్కువ అమౌంట్ పెట్టి అడిగిన అనమాట. అంటే ఇప్పుడు మీరు అన్నారు చూసినారా, ఇవన్నీ అప్రూవ్డ్ అయినాయి అన్ని తక్కువ పైసలు.
3,500 ఉన్నాయి. ఈడ అప్రూవ్ అయినాయి అన్ని, అప్రూవ్ అయినాయి 2,300. ఇక్కడ నేను ఏ బెట్టింగ్ యాప్కి అతిథుని కాదు, నేను చెప్తుంది ఏంటంటే నేను డిఫెండ్ చేసుకుంటున్నా. ఒకటి ఏంటంటే మమ్మల్ని నెగిటివ్ కోణంలో చూపించి వీళ్ళు బెట్టింగ్ యాప్ చేస్తుండ్రు, వీళ్ళు బెట్టింగ్ యాప్ చేస్తుండ్రు అని చెప్పి మమ్మల్ని నెగిటివ్ కోణంలో చూపించాలి అనుకున్న వాళ్ళకి మాత్రమే చెప్పాలనుకుంటున్నా. సో నేను ఒక విషయం అడగాలనుకుంటున్నాను, ఎవరు నీ బాధితుడిని చూపిస్తున్నావు కదా, ఆడన్ని అప్రూవల్ వచ్చినాయి, స్క్రీన్ మీద స్క్రీన్ షాట్ చూడండి, ఎడిటర్ పైన వేస్తాడు, అన్ని అప్రూవల్ వచ్చినాయి, వాని అకౌంట్లోకి రాలేదని మీరు చెప్తున్నారు, దానికి బాధ్యులను నన్ను చేస్తున్నావా? అండ్ ఇంకోటి, అసలు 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 బెట్టింగ్ యాప్స్ ఎక్కడి నుంచి వస్తాయి నీకు తెలుసా?
నేను మిమ్మల్ని చేయాలని నేను అడగట్లేను, మీరు చెప్పండి, ప్రమోట్ చేసింది మీరు కాబట్టి మీరు చెప్పాలి అది మాకు.
అసలు నీకున్న నాలెడ్జ్ ఏంది నాకు చెప్పరాదు, దానివల్ల ఎవరో చచ్చిపోతుంటారు అంటున్నావుగా.
నేను బెట్టింగ్ యాప్ గురించి సరే, నేను బెట్టింగ్ యాప్ల గురించి నేను మిమ్మల్ని అడుగుదామని ఇక్కడ పిలిచిన, మీకేం నాలెడ్జ్ ఉంది బెట్టింగ్ యాప్ల గురించి అది చెప్పండి.
ఓకే, బెట్టింగ్ యాప్ల గురించి చెప్పాలంటే చాలా టైప్స్ ఆఫ్ బెట్టింగ్ యాప్స్ ఉన్నాయి. సో అందులో కొన్ని ఇండియన్ రిజిస్టర్డ్ బెట్టింగ్ యాప్స్ ఉన్నాయి. అది యాక్చువల్లీ నేను ఒక క్వశ్చన్ అడగాలనుకున్నా, బెట్టింగ్ చేయడం తప్ప, బెట్టింగ్ ఆడడం తప్ప, లేదా లీగల్ బెట్టింగ్ ఆడడం తప్ప, లేదా ఇల్లీగల్ బెట్టింగ్ ఆడడం తప్ప?
బెట్టింగ్ ఆడడం తప్పు అని నేను అనట్లే, కానీ దానివల్ల కొన్ని ఫ్రాడ్ యాప్స్ ఉన్నాయి. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఎట్లా అంటే ఇప్పుడు వీళ్ళ బెట్టింగ్ వేయడం తప్పే,
అంటే బెట్టింగ్ వేయొచ్చా? లీగల్ బెట్టింగ్ వేయొచ్చా?
లీగల్గా బెట్టింగ్ అసలు అప్రూవల్ కాదు ఇట్లాంటివి అయితే. ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను చెప్తున్నా. ఇప్పుడు వీళ్ళకి రిజెక్టెడ్ అని వచ్చినాయి, కొన్ని అప్రూవ్డ్ అని వచ్చినాయి. రిజెక్టెడ్ అని వచ్చినాయి వెంటనే డిలీట్ అయిపోతున్నాయి అంట. వాళ్ళు నాతో చెప్పింది ఒకసారి నేను చెప్తా వినండి.
లీగల్గా బెట్టింగ్ చేయడం ఓకేనా?
రిజెక్టెడ్ అయినవి మాత్రం కనిపిస్తలేవట, రిజెక్ట్ అయినవి మాత్రం ల్యాక్లలో ఉన్నాయి అమౌంట్లు. వీళ్ళు ఏవైతే అప్రూవ్డ్ అని వచ్చిందో ల్యాక్స్లో 1,50,000 పెట్టిందట.
ల్యాక్లల్లా ల్యాక్లల్లా.
అయితే ఆ పేరు కూడా నేను చెప్పడానికి ఇష్టం అవ్వలేదు మాకు. డైరెక్ట్ అతనితో మాట్లాడిన కాలే మేము ఇక్కడ డిస్ప్లే కూడా చేసినాం ప్రీవియస్ వీడియోలో, వాళ్ళ చూస్తారు. అయితే ఇప్పుడు ఏదైతే అప్రూవ్డ్ దాదాపు 4 crores అని చెప్పింది నాతో, 4 కోట్లు.
ఎంత లాస్ అయిందంటే చెప్పరాదు. ఇప్పుడు 4 కోట్లు అంటే నువ్వు నన్ను ఇంటర్వ్యూకి పిలిచి నీ ఇష్టం ఉన్న క్వశ్చన్స్ అడగొచ్చు, నేను నిన్ను నీ జీతం ఎంత కూడా అడగొద్దా?
జీతం ఎంత అనేది అది కాన్ఫిడెన్షియల్గా ఉండాలని నేను ఒక అగ్రిమెంట్ రాసిన, అది నేను చెప్పలేను,
అరే నెలకెంత అప్రాక్సిమేట్ చెప్పబ్బా, 50,000, లక్షన, 10,000 ఎంత కొంత చెప్పరాదు.
అంత ఏముండదు.
సో సౌమ్య, నేను ఒక విషయం అడుగుతున్నాను. ఒక బిజినెస్ నా దగ్గర ఉన్నది.
ఓకే,
సో నువ్వు నాకు 4 నెలల నుంచి పరిచయం, అంతకుముందు నుంచి నాకేం పరిచయం లేదు.
అవును.
సో నేనేందో నీకు తెలుసు, సోషల్ మీడియాలో నేను ఎట్లా ఉంటానో నీకు తెలుసు. సో నేనేమంటున్నా అంటే, నేను మొన్నటిదాకా ఒక బిజినెస్ బాగా సెర్చ్ చేసిన, ఏదో ఒక బిజినెస్ చేద్దాము ఎందుకు ఈ యూట్యూబ్ అనేసి నేను అనుకున్నాను అనమాట. సో ఒక బిజినెస్ ఉన్నది, ఒక 2 lakhs worth business అది. నీకు ప్రతి నెల 50,000 రూపాయలు వస్తుంది. నేను ఒక 1 lakh పెట్టుకుంటా, నువ్వు ఒక 1 lakh పెట్టుకో. నీకు ప్రతి నెల ఒక 50,000 నుంచి 1 లక్ష ఈజీగా వస్తుంది. అంటే నీకు 1-2 మంత్స్లో నీకు క్యాపిటల్ అమౌంట్ రిటర్న్ వస్తుంది. సో నేనేమంటున్నా అంటే ఒక 50,000 అడ్వాన్స్ ఇచ్చినావు అనుకో, మనం బిజినెస్ పెడదాం. బిజినెస్ పెట్టిన తర్వాత నీకు ప్రతి నెల ఎంతో కొంతనైతే వస్తుంది అనమాట. సో నీ ఆల్రెడీ నీ శాలరీ అయితే 30 బిలోనే అంటున్నావు, అంటే 20 ఎబోనే ఉంటుంది, 30 బిలో అంటున్నావు. సో నేనేమంటున్నా, ఇమీడియట్గా నాకు ఒక 50K transfer ఇప్పుడు నేను ఎందుకు
నేను చెయ్యను, నేను అట్లాంటివి నాకు ఇంట్రెస్ట్ లేదు, బిజినెస్లో ఇంట్రెస్ట్ లేదు ఫస్ట్,
ఇంట్రెస్ట్ లేదు? ఓకే, అంటే బిజినెస్ అంటే ఏం చేస్తావు?
నాకు అసలు ఇంట్రెస్ట్ లేదు, నేను ఇయ్యను, నేను నమ్మను ఇట్లాంటివి.
అంటే నమ్మట్లేవా నువ్వు? ఎందుకు నమ్మవు?
నేను కష్టపడకుండా మనం చేసిన ఏ పనికి వచ్చిన అమౌంట్ని కూడా నేను యాక్సెప్ట్ చేయను.
ఓకే, ఇప్పుడు ప్రజలందరూ కూడా మొత్తం చెవులు తెరుచుకొని మొత్తం మీ లోపల ఉన్న డమ్ డఫ్ అవి ఏమైనా ఉంటాయి కదా, అవన్నీ తీసేసి బయటికి వినండి. 4 నెలల నుంచి పరిచయం ఉన్న అమ్మాయి, అంటే నాకు ఆమెకు పెద్ద పరిచయం లేకున్నప్పటికీ సోషల్ మీడియాలో ఇద్దరం పరిచయమే. అండ్ ఆమె యాంకర్గా నాకు తెలుసు, నేను యాంకర్గా ఆమెకు తెలుసు. నేను ఆమెకు ఒక అష్యూరెన్స్ ఇస్తున్నాను, ఒక అగ్రిమెంట్ ప్రకారం వెళ్తుంది. మరి ఇది ఒక అగ్రిమెంట్ ప్రకారం ఉంటుంది, ఎందుకు నమ్మట్లేవు నువ్వు? అగ్రిమెంట్ ఇస్తాను నేను నీకు, ఎందుకు ఇంట్రెస్ట్ లేదు?
నాకు ఇంట్రెస్ట్ లేదు. ఎందుకు లేదంటే చెప్పినా కదా నేను అసలు ఇట్లాంటివి నమ్మను.
నమ్మవా ఇవన్నీ? సో నేను ఒక అగ్రిమెంట్ ఇస్తా అని చెప్తున్నప్పటికీ కూడా ఈమె ఏమంటుందంటే నేను నమ్మను, నాకు ఇంట్రెస్ట్ లేదు, నాకు నమ్మకం లేదు అనే మాట చెప్తున్నది. నేను చేసిన ప్రమోషన్ వల్ల 4, ఫర్ ఎగ్జాంపుల్ నువ్వు కూడా 4 కోట్లు లాస్ అయినావు అని అంటున్నావు. నేను చేసిన ప్రమోషన్ వల్ల నా మీదనే లాస్ అయింది అనుకుందాం. నేను చేసిన ప్రమోషన్ వల్ల 4 కోట్లు ఎట్లా పెడతాడు? వాడు ఎవడు చెప్పినోడు, నువ్వు ఎట్లా నమ్మినావు?
ప్రూఫ్లు పంపించింది కాబట్టి నేను నమ్మాల్సి వచ్చింది.
ఎవడు ప్రూఫ్లు? నేను రేపు పొద్దున కూడా క్రియేట్ చేస్తా, ఎవడు ప్రూఫ్లు? ఇదే కొంచెం ఎడ్యుకేట్ అవుతే కొంచెం మినిమం నాలెడ్జ్ వస్తుంది సౌమ్య. అండ్ నేను నీ గురించి మాట్లాడట్లేదు. 4 కోట్లు ఎట్లా పెడతాడు? అండ్ జనాలు కూడా ఎర్రి పప్పలు ఉన్నారా అసలు? నాకు 4 కోట్లు సరే నా ఫోన్ ఇస్తున్నా, ఫోన్ పిన్ నెంబర్ చెప్తాను, నా క్రెడిట్ కార్డ్ పిన్ నెంబర్ చెప్తాను, చెయ్యి యాక్సెస్ అయ్యి ఒక 50,000 యాక్సెస్ అయ్యి.
నాకేమొద్దు,
నాకేమొద్దంటది ఏంది?
ఏమొద్దు, ఎవరికి ఇయ్య నేను,
నేను ఏమంటున్నాను, ఒక గేమింగ్ యాప్ లో 50,000 రూపాయలు పెట్టు, నేను యాక్సెస్ ఇస్తాను.
వద్దు వద్దని చెప్తున్నా కదా, ఇంట్రెస్ట్ లేదని ఇందాకనే చెప్పిన.
ఎందుకు వద్దంటున్నావు అబ్బా? అరే పోనీ అబ్బా, నా 50,000 రూపాయలు పోనీ. నేను ఏమంటున్నా నీకు, ఒక గేమింగ్ యాప్ లో ఇది నా credit card, ICICI credit card, నేను నీకు యాక్సెస్ ఇస్తాను. నా ఫోన్ పాస్వర్డ్ వచ్చేసి 2222, దీని పాస్వర్డ్ వచ్చేసి 9395. ఒక 50,000, 6 లక్షల రూపాయలు, 6 లక్షల రూపాయల క్రెడిట్ కార్డు ఇది.
నీ ఫోన్ నుంచి నేను ఎందుకు చేస్తా?
సో ఒక్క 50,000 యాక్సెస్ అయ్యి నాకు తెలియకుండా.
నేను ఎందుకు ఇస్తాను నీ ఫోన్ నుంచి? ఇది నీ ఫోన్ కదా, నేను వెయ్యను అని చెప్తున్నా, నేను వెయ్యను, నాకు ఇంట్రెస్ట్ లేదు అసలు.
నువ్వు యాంకర్ ప్లేస్ లో ఉన్నావు, యాక్సెస్ అయ్యి అంటున్నా నేను. నేను ఎందుకు చేస్తున్నా అట్లా అనొద్దు. ఎందుకేయో నీకు ఇంట్రెస్ట్ లేకపోవడం కాదు తల్లి.
ఇప్పుడు నేను వేయమని అంటున్నారా? ఇప్పుడు వేయాలన్నా ఇప్పుడు?
ఇప్పుడు 50,000 రూపాయలు దీని నుంచి యాక్సెస్ చేయి, నేను చెప్తా.
లాక్
2222 చెప్తున్నా కదా, ఒక గేమింగ్ యాప్లో 50,000 యాక్సెస్ చేయి.
చెప్పు.
ఒక పర్సన్ ఆయన పర్సనల్ క్రెడిట్ కార్డ్ నుంచి వెళ్ళి నేను నీకు యాక్సెస్ ఇయ్యంగా కూడా నువ్వు యాక్సెస్ చేయలేకపోతున్నావు. అది 4 కోట్లు చేసిండంటే నువ్వు 50,000 క్రెడిట్ కార్డు నుంచి వెళ్ళి యాక్సెస్ చేయలేకపోతున్నావు. 4 కోట్లు లాస్ అయినా అంటే నువ్వు ఎట్లా నమ్ముతున్నావు?
నేను నమ్ముతున్నా అని చెప్పలేదు, కాకపోతే ఆయన చెప్పింది ఏంది?
వాడెవడో ప్రూఫ్ వాడు పంపిస్తే చప్రిగాడు, వాడు వాడు పనికిరాని ఏదో వాడు రమ్మని రేపు పొద్దున.
సరే,
ఇగో ఒక పని చేయి, వీడికి కట్ చేయించేసి ఇంటర్వ్యూ రేపు పొద్దున వాడు రమ్మని. 4 కోట్లు ఎట్లా లాస్ అయినా నేను అడుగుతా.
ఆయన కెమెరా ముందు
4 కోట్లు ఎట్లకైనా వచ్చినాయి, ఎట్లకైనా వచ్చినాయి ఫస్ట్ ఆఫ్ ఆల్.
మేబీ వాళ్ళ దగ్గర ఉండొచ్చేమో ల్యాండ్స్, దానివల్ల వచ్చి ఉండొచ్చేమో. మనం
అరే నాకు ఒక విషయం అర్థం కాదు, మీరు ఈ ఇన్స్టాగ్రామ్లో వచ్చే ప్రమోషన్స్ ఏవైతే గాయస్ 500 రూపాయలతో 1000 రూపాయలు గెలుచుకోవచ్చు అనే ఈ ప్రమోషన్స్ ఉంటాయి చూసినా, దాంట్లో మీరు మీ తాతలు ముత్తాతలు వాళ్ళకు ముందున్న వాళ్ళందరూ సంపాదించిన ఆస్తులన్నీ తీసుకపోయి ఆస్తి పేపర్లు అందులో డైరెక్ట్ నొక్కుతున్నారు. నాకు అర్థమవుతలేదు ఏడికేని మీకు యాక్సిస్ ఎట్లా వస్తుంది? నా ఎంత లాస్ అయ్యిండు
ఆయన ఒకసారి 50,000 ఒకసారి ఇట్లా పెట్టినా అని చెప్పిండు.
డైరెక్ట్ చెప్పు.
డైరెక్ట్ చెప్పిండు, మీకు ప్రూఫ్లు చూపించిన కదా.
4 కోట్లు అన్నావు కదా తల్లి, ఇప్పుడే టోటల్గా 4 కోట్లు,
టోటల్గా 4 కోట్లు నేను లాస్ అయినా బ్యాంక్ వాళ్ళు ఒకటేసారి నీ దాంట్లోకి వెళ్ళి ట్రాన్సాక్షన్స్ ఎందుకు జరిగినాయి అని అన్నారట. ఆ ఆడియో నేను ఇక్కడ ప్లే చేయిస్తా, నేను మాట్లాడింది కావాలంటే నేను ప్లే చేయిస్తా.
4 కోట్లు
4 కోట్లు. అండ్ ఇంకొక ఆటో డ్రైవరు
పని పాట ఏం లేదు. ఎవడో 10-20 రూపాయలతో గెలుచుకోవచ్చు అని ఒక మాట చెప్తే ఈడు పోయి 4 కోట్లు పెట్టిండంట.
సార్ ఇప్పుడు గేమ్
ఇది నమ్మాలి అంటే చూడండి ఇంటెన్షన్ చూడండి, ప్రజల ఇంటెన్షన్ చూడండి. వాడు 4 కోట్లు పెట్టిండో లేదో తెలియదు కానీ వాడు పంపించే ప్రూఫ్లు మాత్రం స్క్రీన్ షాట్లు మార్ఫింగో లౌడా ఏదో జరుగుతుంది. అది యాంకర్లకో ఇంకెవరికో అందరికి పంపించేసేసి నేను వీడియో చేసిన ప్రమోషన్కి నేను లాస్ అయినా, వాడు చేసిన ప్రమోషన్కి లాస్ అయినా 4 కోట్ల కనీసం చెప్తే కూడా నమ్మనికి ఉండాలి కదా తల్లి.
బ్యాంక్ స్టేట్మెంట్ కూడా పంపిస్తాను అన్నాడు. బ్యాంక్ వాళ్ళు ఆయనకి ఏమంటారు, ఒకటేసారి ఇంత
రమ్మన్ ఇగో ఇడికి కట్ చేయి, ఇడికి కట్ చేయి, వాడిని రమ్మను.
సరే ఇది కట్ చేద్దాం. ఆయన ఆడియో ప్లే చేస్తాను నేను ఇక్కడ, వినండి. మీరు ఒక్క గేమ్ కి ఎంత పెట్టారు?
తెలిసే లోపల మేడం మీకు పెట్టాను కదా మేడం స్క్రీన్ షాట్.
ఒక్క గేమ్ కి? అవునవును, చూసిన.
డైలీ 1 lakh నుంచి ఎంత కావాలన్నా దగ్గర దగ్గర 4 CR మొత్తం నా బ్యాంక్ స్టేట్మెంట్ తీస్తాను మేడం.
ఎందుకండి ఒక్క గేమ్ కి మీరు లక్షలల్లో ఇన్వెస్ట్ పెట్టిరు? నాకు అర్థమైతలేదు ఇదే.
అదే మేడం అట్రాక్ట్ అయిపోయాను దానికి మొత్తానికి. ఇప్పుడు
సో గైస్, ప్రతి ఒక్క ఇన్ఫ్లుయెన్సర్ కూడా ప్రమోషన్ వచ్చింది అని అంటే వాడు 0 to 100K followers తెప్పించుకోవడానికి నానా సంకలు నాకుతాడు. అండ్ దాంట్లో వాడు ఒక కెమెరా కొనుక్కోనికో, ఫోన్ కొనుక్కోనికో, ఒక మైక్ కొనుక్కోనికో ఎన్నో అప్పులు చేసి ఉంటాడు. అందులోకైనా ఒక 5,000కో 10,000కో ఒక ప్రమోషన్ వచ్చిందంటే ఆశపడి చేసేస్తాడు. అండ్ ఇంకొక విషయం ఇక్కడ ఏంటంటే వానికి వచ్చే ప్రమోషన్ 10 మంది ఇల్లు అమ్ముకుంటుర్రా, 10 కోట్లు లాస్ అవుతుండ్రా, ఏంది ఈ మాటలు నాకు అర్థమైతలేదు. వీనికి వచ్చేదేమో వీడేమంటాడంటే గాయస్ 500తోని 1000 రూపాయలు గెలుచుకున్నా అని మాట్లాడతాడు. వీళ్ళేమో 5 కోట్లు లాస్, ఈమె చెప్పేదైతే డైరెక్ట్ 4 కోట్ల గురించే మాట్లాడుతుంది అనమాట. సో ఇక్కడ ఈ ప్రమోషన్లన్నీ పక్కన పెడితే కనుక మొన్నటిదాకున్న ప్రమోషన్లు వేరే, ఇప్పుడున్న ప్రమోషన్లు వేరే. మీకు గతంలో చెప్పిన ప్రమోషన్ గురించి కూడా నేను ఒక ఇంటర్వ్యూ కూడా ఇచ్చిన అనమాట వేదాంతోని, అందులో కూడా మీరు చూసుకోవచ్చు. నేనేం చెప్తున్నా అంటే ఈ ప్రమోషన్లన్నీ కూడా ఒక దేశ ద్రోహం గురించి జరుగుతున్నటువంటి సిచ్యువేషన్. అందుకనే మేము మానేస్తాం. మేము ఎడ్యుకేట్ అయిన తర్వాత మానేసి ఎడ్యుకేట్ చేయాలనుకున్నాం. ప్రమోషన్ ప్రతి ఒక్కరు చేద్దాం అనుకుంటారు. అరే సినీ ఫీల్డ్ ఉన్నాడు కూడా చేస్తాడు, సందీప్ మాస్టర్ అంట ఆయన కూడా చేసిండు. ఇప్పుడు ఆయనకంత అంటే దేశం మీద భక్తి లేదా, ఆయన కూడా చేసిండు. అరే జబర్దస్తులు ఉన్నోళ్ళు కూడా చేసిండ్రు, ప్రతి ఒక్కరు కూడా చేసిండ్రు. ఇక్కడ ప్రతి ఒక్కరిని టెన్షన్ ఏం తెలుసా, ఏదో గాయస్ ఇంకో విషయం తెలియదు మీకు, పుష్ప మూవీకి ఫస్ట్ బ్యానర్ పడేది ఒక బెట్టింగ్ యాప్ ప్రమోషన్. అండ్ ఇప్పుడు ట్రెండింగ్ లో నడుస్తుంది betting app promotion the stop betting app, kill betting app. కాబట్టి 4 నెలల దాకా సినిమానే పోస్ట్ పోన్ చేసి పడేసిండ్రు. సో దానికి వచ్చే లాస్ ఆ రేంజ్ లో ఉంది కాబట్టి. అండ్ ఇక్కడ విషయం ఏంటంటే మొన్నటి దాకా జరిగిన ప్రమోషన్లు వేరే, ఈ మధ్యకాలంలో జరుగుతున్న ప్రమోషన్లు వేరే. మాకు వచ్చిన ఇన్ఫర్మేషన్ టెక్నాలజీ పంపించినటువంటి నాలెడ్జ్ ఏంటంటే ఇక్కడ వచ్చే బెట్టింగ్ యాప్స్ ఏవైతే ఉన్నాయో వీళ్ళు లక్షలలో ఇస్తున్నారు. ఒక ప్రమోషన్ 5,000కు ఒక ఇన్ఫ్లుయెన్సర్ చేస్తారంటే వానికి 1,00,000 రూపాయలు ఇస్తున్నారు. 5,000కు చేసేటోనికి 1,00,000 రూపాయలు ఇస్తే ఇక్కడ సంథింగ్ is fishing అన్నట్టు ఏదో ఒక విధానం జరుగుతుంది అన్నట్టు మనం ఆలోచించాల్సిన విషయం అయితే వచ్చిందనమాట. అండ్ ఈ విషయము పబ్లిక్కే కాదు ఇన్ఫ్లుయెన్సర్లు కూడా అర్థం చేసుకోవాల్సినటువంటి విషయం అన్నమాట. ఇక్కడ మనము సంథింగ్ ఒక దేశంలో డ్రగ్స్ స్కామ్ జరుగుతుంది, లేదా మన దేశంకి కానీ వేరే దేశంకి కానీ యుద్ధానికి ప్రకటన కోసం కానీ మనీ గ్యాంబ్లింగ్ జరుగుతుంది, లేదంటే ఏదో సంథింగ్ ఒక మనీ లాండరింగ్ అయితే జరుగుతుంది అనే విషయం అయితే ఇక్కడ తెలుస్తుంది అనమాట. సో 5,000 ఇచ్చేటటువంటి వ్యక్తి 1,00,000 రూపాయలు ఎట్లా ఇస్తుండు అనేది ఇక్కడ అర్థం చేసుకోవాలి. సో గైస్, నేను పబ్లిక్కే కాదు ఇన్ఫ్లుయెన్సర్లు అందరికీ కూడా చెప్పాలనుకున్నటువంటి విషయం ఏంటంటే, ఇన్ఫ్లుయెన్సర్లు అందరూ కూడా మీరు చేసే ప్రమోషన్లు ప్రతి ఒక్క ప్రమోషన్ ప్రమోషన్ కాదు, అది ఏ దేశం నుంచి గ్యామ్లింగ్ జరుగుతుందో అది రేపొద్దున దేశద్రోహ చట్టం కేసు మీద మీ మీద పడవచ్చు. ఎందుకంటే ఒక డ్రగ్స్ కేసులో మీరు ఇరుకోవచ్చు, టెర్రరిజం కేసులో మీరు ఇరుకోవచ్చు, లేదంటే ఏదైనా దేశానికి ఇంకో దేశానికి యుద్ధం జరిగితే దాని మధ్యలో యూజ్ అయ్యే వెపన్స్కి మీరు అమౌంట్ పంపిస్తున్నట్టు కూడా జరగవచ్చు. సో ఇక్కడ లాస్ అయినోడే కాదు మీకు వచ్చే కమిషన్, ఇక్కడ వాడు వాని మనీని వైట్ చేసుకోవడానికి కూడా మీకు కమిషన్లు ఇస్తాడు. సో ఈ విషయంలో జాగ్రత్తగా ఉండండి. అండ్ ఈ విషయం తెలియక ముందు మేము ప్రమోషన్ చేసినాం, ఈ విషయం తెలిసిన తర్వాత ఎడ్యుకేట్ చేయడానికి మాకు మీద ఎన్ని ట్రోల్స్ అయినప్పటికీ కూడా దాన్ని ఓపికతో గ్రాప్ చేసుకుంటూ ఎడ్యుకేట్ చేద్దాం, మా దాకా వచ్చిన ఇన్ఫర్మేషన్ మీకు ఎడ్యుకేట్ చేద్దాం అని చెప్పేసి ఈరోజు మీడియాకి రావడం జరిగింది అనమాట. నేను 4 కోట్లు లాస్ అయినా 10 కోట్లు లాస్ అయినా ఏంది బ్యాంక్ యాక్సిస్ ఆర్బీఐ ఏం చేస్తుంది, 4 కోట్లు 10 కోట్లు 20 కోట్లు ఏం మీ దగ్గర కోట్లు అన్నిగానం పడి ఉంటే ఏంది గ్యామ్లింగ్లో పెడుతుండ్రా, ఎట్లన్నా ల్యాండ్ కొనుక్కుంటారు కదా, ఈడ 10-20 రూపాయలతో రోజుకి ఏమంటారు వాని జీతం ఎంత 20,000 అనుకోండి నెలకి, ఈ 10-20 రూపాయలతో నెలకి 10,000 వస్తుంది 20,000 వస్తుంది అంటే వాడిని నమ్మి ఏమైనా చేసి ఓ 1000 రూపాయలు 2,000 లాస్ అయినట్టే లెక్క ఉంటుంది. కానీ నేను 4 కోట్లు లాస్ అయినా 5 కోట్లు లాస్ అయినా అంటే ఇది రాంగ్ మేడం. యాక్చువల్గా ఇది ఎలిగేషన్ కాదు, అంటే బురద జల్లాలే అన్నటువంటి విషయమే తప్పించి ఏ ఫాల్స్ ఎలిగేషన్ వాడు సృష్టించవచ్చు స్టేట్మెంట్ ఇప్పుడు నేను కూడా తెప్పిస్తా, అట్లా అలాంటి సిచ్యువేషన్స్ ఉంటాయి అనమాట.
False allegation.
సో ఇది false allegation.
Okay
and promotions అనేది ఎలా వస్తుంది కూడా మీ పబ్లిక్ కూడా నేను చెప్పిన. నెక్స్ట్
ఓకే, ఇప్పుడు ఇన్స్టా ఇన్ఫ్లుయెన్సర్లు మానేసినామని చెప్పి కొంతమంది ఇంకా ఆడుతున్నారు, వాళ్ళకి ఏం చెప్తారు?
అదే చెప్తున్నా కదా, చూడతామని మీరు అందరూ, నేను మళ్ళీ చెప్తున్నాను, మళ్ళీ ఆడేటోళ్ళకి ఆడిపిస్తున్న వాళ్ళకి
మళ్ళీ ఆడేటోళ్ళకి ఇంత జరుగుతున్నా కూడా మానేసినామని చెప్తున్నారు, ఇక్కడికి వచ్చి మళ్ళీ ప్రమోట్ చేస్తున్నారు.
ప్రమోటింగ్ సార్. ఓకే, నేను అదే చెప్తున్నాను. ఇప్పుడు ఈ మధ్య కాలంలో వచ్చిన ప్రమోషన్స్ ప్రమోషన్స్ కావు, అది క్రైమ్. సో సంథింగ్ క్రైమ్, అది సంథింగ్ is fishing, అది అర్థం చేసుకోండి. 5,000 ఇచ్చే మీ ముఖాలకి 1,00,000 రూపాయలు ఇస్తుండు అని అంటే సంథింగ్ మిమ్మల్ని ఎక్కడో ఇరికియడానికి రెడీగా ఉన్నారు అని అనుకోండి. అండ్ ఈరోజు వచ్చే అమౌంట్ని ఎంజాయ్ చేయండి, రేపు పొద్దున జైల్లో ఊసలు లెక్క పెడతారు ఎట్లాగైనా.
ఓకే, ఇంకోటి ఏంటంటే చాలా మందికి అమౌంట్ ఎక్కువ పెడితే మేము దాని నుంచి లాభం పొందలేకపోతున్నాం, కానీ తక్కువ అమౌంట్ మేము ఇన్వెస్ట్ చేస్తే మాత్రం డెఫినెట్గా మాకు డబ్బులు అవుతుంది అని మాట్లాడుతున్నారు. అది నిజమేనా?
గాయస్, తక్కువ అమౌంట్తోనే బెట్టింగ్ చేసుకోండి, అదేనా మీరు చెప్తుంది?
అదే 10 రూపీస్ 100 రూపీస్ 500 పెడితే
10 రూపీస్తో 30 రూపీస్తో 90 రూపీస్తో బెట్టింగ్ చేయండి, మీకు డబ్బులు అవుతుందని చెప్పిండ్రు కదా.
డబుల్ అవుతుందట.
అండ్ ఈ మీడియా ఏదైతే వేదాంత్ టీవీయా వేదాంత్ మీడియానా, వేదాంత్ టీవీ, వేదాంత్ టీవీ సమక్షంలో 10, 30, 90 రూపాయలతోని మీకు మేడం చెప్తుంది, తక్కువ అమౌంట్తో కనుక బెట్ చేస్తే డబ్బులు అవుతుంది, ఎక్కువ అమౌంట్తో చేస్తే పోతుంది అనేసి చెప్తున్నారు.
టీవీ. అది నిజమేనా అని అడుగుతున్నా నేను మిమ్మల్ని.
మీరు
అది నిజమేనా?
అని ఎవరు అంటారు మీతో?
నేను అడుగుతున్నా మిమ్మల్ని. మా దగ్గర ఒక అతను వచ్చి చెప్పినప్పుడు మాకు అతను చెప్పింది ఏంది అంటే, తక్కువ పైసలు పెట్టినప్పుడు మాత్రం వాళ్ళకి అమౌంట్ డబల్ అవుతుంది, కానీ ఎక్కువ అమౌంట్ పెట్టినప్పుడు మాత్రం వాళ్ళు లాస్ అవుతున్నారు.
అవును,
మళ్ళీ 10 టైమ్స్ మేము కరెక్ట్ చెప్తామన్న వాళ్ళు 3 టైమ్స్ మాత్రం రాంగ్ చెప్తున్నారు, 7 టైమ్స్ మాత్రం కరెక్ట్ చెప్తున్నారు. ఎందుకు? ఆ 3 టైమ్స్ కూడా కరెక్ట్ చెప్పొచ్చు కదా,
3 టైమ్స్ రాంగ్ చెప్తున్నారు, 7 టైమ్స్ కరెక్ట్ చెప్తున్నారు. ఇంకేం మంచిదే కదా బిజినెస్.
ఎందుకు చెప్తున్నారు అట్లా? మరి ఆ 3 కూడా కరెక్ట్ చెప్పొచ్చు కదా నిజంగా వాళ్ళ ఫాలోవర్స్ నుంచి.
దేవుణ్ణి నమ్ముతాను,
నమ్ముతా.
అన్నిసార్లు నీకు మంచి చేస్తాడా దేవుడు?
అయితే ఇప్పుడు మీరు కూడా అట్నే అంటున్నారా?
అన్నిసార్లు మంచి చేస్తే నువ్వు దేవుని గుడి దగ్గరికి పోయి దేవుడా నీకు ఇది సమర్పించుకుంటా అది సమర్పించుకుంటా అంటావా? అనవు కదా.
అంటే ఇప్పుడు వాళ్ళకే
అంటే అన్నిసార్లు మంచి చేయడం కూడా దేవునికి సాధ్యం కాదు అనే సినిమా డైలాగ్ కొడుతున్నాను నేను.
అయితే ఇప్పుడు మీకు కూడా అన్నిసార్లు కరెక్ట్ చెప్పడం మీ సాధ్యం కాదంటున్నారు.
అంతే కదా.
మరి అట్లాంటప్పుడు ఎందుకు ఈ ఎస్టిమేషన్ లేసి చెప్పి ఒకరిని లాస్ చేయడం అని నేను అడుగుతున్నాను.
కొంచెం 7 సార్లు మంచిగానే చెప్తున్నావు అన్నావు కదా, ఇంకేం మళ్ళీ ఏం దిమాగ్ ఖరాబ్ చేస్తావు?
ఎందుకు ఆ 3 సార్లు కూడా చెప్పొచ్చు కదా, వాళ్ళకి వేరే వాళ్ళు చెప్తారట కదా గేమ్ ఎట్లా ఏది పడుతుంది అనేది.
అరే ఇక 3 సార్లు 30,000 లాస్ అయినా అనుకో, 7 సార్లు 70,000 వస్తాయి కదా.
నిజమేనా అది? సరే, వీళ్ళందరికీ ఎవరైతే హెడ్ ఉంటారో అతను ఇది పడుతుంది, ఇది ఇప్పుడు వస్తుంది అని చెప్పేసి చెప్తారంట. అది నిజమేనా?
ఎవరికి
ఎవరైతే ఇప్పుడు ఫర్ సపోజ్ మీరు ఆడిరు అనుకుందాం, మీకు ఒక అతను చెప్పిండు అంటే మీ హెడ్ ఎవరైతే ఉంటారో ఆ హెడ్ మీకు చెప్పిండు ఈసారి ఇది పడుతుంది, ఈసారి ఇది చెప్పు అని, అది నిజమేనా? అట్లా చెప్తారా?
చెప్పరు.
చెప్పరు. మరి ఎందుకు బయటికి వచ్చి ఇట్లా ఇట్లా చెప్తున్నారు? అందుకే మేము చెప్తున్నాం ఆ 3 టైమ్స్ కూడా ఎందుకు లాస్ అవుతున్నారు అంటే వాళ్ళు లాస్ అయినప్పుడు మీకు కమిషన్ వస్తుంది అని అంటున్నారు. నిజమేనా?
లాస్ అయినా వస్తుంది, ప్రాఫిట్ అయినా వస్తుంది.
ప్రాఫిట్ అయినా వస్తుంది, ఎట్లయినా వస్తుంది, యాక్టివ్ ఫాలోవర్స్ ఉన్నా వస్తుంది.
అవును.
ఎటు తిరిగి సంపాదించుకోవాలనుకున్నారు వాళ్ళు, ఇన్ఫ్లుయెన్సర్లు అనుకుంటారు కాబట్టి వాళ్ళకి వచ్చేస్తుంది. ఓకే, సో బెట్టింగ్ది పక్కన పెడదాం కాసేపు. మీరు ఫోన్స్ పంచుతున్నారు, గివ్ అవే ఇస్తున్నారు 100 ఐఫోన్స్ అని మీరు వీడియోస్ కూడా చేయడం జరిగింది. ఇంతవరకు ఎంతమందికి ఇచ్చారు అని ఒక డౌట్ అందరికీ.
ఏంది ఇప్పుడు దాని గురించి తెలుసుకొని ఏం చేసేది?
తెలుసుకుని నేనేం చేసేది లేదు, ఎంతమందికి ఇచ్చిర్రు అని ఒక క్వశ్చన్ మార్క్ అందరిలో ఉంది.
13 మందికి ఇచ్చిన అని చెప్పి నా దాంట్లో కూడా చెప్పిన.
13 మందికి. మీరు 100 మందికి అన్నట్టు గుర్తు.
100 మంది 1 year campaign కదా అది.
అయితే ఇంకా రిమైనింగ్ డేస్లో ఇచ్చేస్తారు.
ఇంకా ఉంది 87 ఉన్నాయి.
ఓకే, సో వీళ్ళు ఇప్పుడు ఇస్తలేరు అని చెప్పేసి కొంతమంది నాకు కూడా కామెంట్లు పెట్టిరు. నేను అది అడగదలుచుకోవట్లేను, కానీ మీకు ఇప్పుడు ఎవరైతే కామెంట్లు పెడుతున్నారో ఇస్తలేరని, కానీ మీరు చేసిన ఒక మంచి పని కూడా మా ఛానల్ దాకా వచ్చింది. ఆల్రెడీ ఆ వీడియో నెక్స్ట్ రిలీజ్ అవుతుంది, అది చూడండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ మీ పైన కొంతమంది ఫాల్స్ ఎలిగేషన్స్ చేస్తున్నారు, కావాలని చేస్తున్నారని మీరు అనుకుంటున్నారా, లేకపోతే నిజంగానే నేను చేసిన కాబట్టి వాళ్ళు అంటున్నారని మీరు అనుకుంటున్నారా? వాళ్ళకి ఏం చెప్తారు?
అసలు ఎలిగేషన్ అంటే
దేని విషయమైనా ఇప్పుడు మీరు ఫోన్స్ పంచుతున్నారు అన్నారు, ఫోన్స్ అన్నీ కూడా వాళ్ళకి కావాల్సిన వాళ్ళకి ఇస్తున్నాడు, మాకు ఇస్తలేడు. ఫోన్ ఉంటే డబ్బా పట్టుకొని పోతున్నాడు, అందులో ఫోన్ లేదు, ఐఫోన్లు ఇస్తున్నా అని చెప్పారు, 13 మందికి ఇచ్చిర్రు. ఆ ఇచ్చిన వాళ్ళందరూ కూడా మీకు తెలిసిన వాళ్ళే అని అంటున్నారు. నిజమేనా?
అయితే ఏమైందంట ఇప్పుడు?
నిజమేనా?
సరే అబ్బా ఓకే అబ్బా, నేనేమంటున్నా, నాకు తెలిసిన వాళ్ళకే నేను ఇచ్చిన అనుకో.
అనుకో.
సరే ఏం ప్రజలకు వచ్చిన నష్టం ఏంటి? ఎందుకు బలిసిందంట ఒక్కొక్కనికి? ఎందుకు ఉత్తగా ఉన్న ప్లేస్లు ఉంటలేడంట ఒక్కొక్కడు? నేను నాకు తెలిసిన వాళ్ళకి ఇచ్చిన, నేను నిన్ను అడిగినా పైసలు ఇవ్వమని?
మరి మరి మీరు చెప్పారు ఎవరికి కావాలో వాళ్ళని అడగండి అన్నారు కదా.
అవునబ్బా, నేషనల్ ఇష్యూ ఇదేమన్నా స్టేట్ ఇష్యూ నాకు అర్థమైతలేదు. నిన్ను అడిగి సౌమ్య, నిన్ను అడిగినా 100 రూపాయలు పంపి నీకు ఫోన్ ఇస్తా అని చెప్పి చెప్పినా, నా ఇష్టం ఉన్నోనికి ఇవ్వచ్చు, నా ఇష్టం లేనోనికి ఇవ్వచ్చు, నా కామెంట్ నాకు నచ్చినోనికి ఇచ్చిన, నా ఆస్తి నా పైసలు, నేను సంపాదించుకున్న పైసలు నేను ఎవరికన్నా ఇస్తా, నీకేంది నొప్పి అని నా ప్రజలకు నేను అడుగుతున్నా. నీకు ఎవడైతే కామెంట్ పెట్టుకున్నా
ఇప్పుడు నన్ను తిట్టినాడు చెప్పి అలాగే చెప్పిరు ఆన్సర్ అంటున్నావు అంతే కదా? అంతే ఇక ఆడేం లేదు ఇక అంతే.
నేను అనేది ప్రజలు ఎవరైతే క్వశ్చన్ చేస్తున్నారో వాళ్ళకి చెప్తున్నా అబ్బా నేను.
వాళ్ళకి చెప్తే అటు చూసి కూడా చెప్పాలి.
సరే అది కూడా తప్పేనా? సరే నేను నా పైసలు, నా ఆస్తి, నేను సంపాదించుకున్న పైసలు, నా 100 ఐఫోన్లు నాకు ఎవరికైతే ఇష్టమో, నాకు ఎవడైతే మంచి కామెంట్ పెట్టినో వానికి ఇస్తా. నాకు ఎవడైతే క్వశ్చన్ చేస్తాడో వానికి ఎందుకు ఇస్తా?
మీరు కూలర్లు అవి కూడా ఇచ్చిర్రు కదా, ఇది మాత్రం ఒక్కటి మా దాకా వచ్చింది, మీరు నిజంగానే ఇచ్చిరంట.
అవును.
So thank you first of all. దానికి ఐఫోన్స్ అవి ఉట్టి డబ్బలే అని అంటున్నారు, ఆ డబ్బులలో ఫోన్లు లేవట. అయితే అట్లాంటి స్టంట్లు ఇంకేమైనా ఉన్నాయా?
ఒక ప్రూఫ్ ప్లే చేయండి స్క్రీన్ మీద.
ఎవరైతే వీడియో పెట్టిరో వాళ్ళ దగ్గరికి మీరు వెళ్ళి మా మీద ఎందుకు ఇట్లా చేస్తున్నారు అని చెప్పేసి వాళ్ళని కొట్టడం జరిగింది అని చెప్పేసి నాకు వేరే వాళ్ళు చెప్తే నేను మిమ్మల్ని అడుగుతున్నా క్వశ్చన్. ఇది నా ఓన్ క్వశ్చన్ కాదు, అట్లా నా దగ్గర ప్రూఫ్లు ఉన్నాయని కూడా కాదు, మీ మీద అంటున్నారనే నేను చెప్తున్నా.
ఏంటి అసలు నాకు ఒక విషయం అర్థమైతలేదు. ఇక్కడ నువ్వు అంటే నువ్వు ఏం మాట్లాడినా అది కరెక్ట్ అయిపోతుందని అనుకుంటున్నావు, కరెక్ట్ అయిపోవాలని ప్రయత్నిస్తున్నావు.
కరెక్ట్ అయిపోతుందని నేను అడగలే. మీ మీద వస్తున్న ఫాల్స్ ఎలిగేషన్స్
కొట్టడం ఏంది? చట్టం, న్యాయం, ధర్మం అంతా చచ్చిపోయింది. ఇప్పుడు వాడిని కొడితే వాడు ఏమి ఇంట్లోనే కూర్చొని గాజులు వేసుకుండా.
ఫాల్స్ ఎలిగేషన్స్ అని చెప్తున్నా ఉన్నా.
ఓకే
ఫాల్స్ ఎలిగేషన్స్ చేస్తున్నారు కదా, వాళ్ళకి ఇప్పుడు మీ మీద చేస్తున్న వాళ్ళకి ఏం చెప్తారు?
చేసుకోని అబ్బా, ఏంది వాడు చేసుకొని వాడు ఎంజాయ్ చేస్తున్నాడు, చేసుకొని దానికన్నా ఏముంది?
చేసుకొని ఏం లేదు. ఓకే, ఇప్పటివరకు మీరు ఐఫోన్లు ఇచ్చారు కదా, ఎంతమందికి ఇచ్చారు? వాళ్ళ ఫొటోస్ ఏమైనా ఉన్నాయా? 13 మెంబర్స్ అన్నారు కదా.
నాకు ఎవరైతే పర్మిషన్ ఇచ్చిండ్రో వాళ్ళ వీడియోస్ నా దాంట్లో ఉన్నాయి. ఫొటోస్ ఉన్నాయా అని చెప్పి మళ్ళీ స్పెషల్గా అడిగితే నా ఇన్స్టాగ్రామ్ చెక్ చేయండి ప్లీజ్,
ఓకే, నాకు వద్దు వద్దు అంత వద్దు.
దయచేసి చెక్ చేయండి. చెక్ చేసి నాకు ఎవరైతే యాక్సెస్ ఇచ్చిండ్రో వాళ్ళ ఫోటో పెట్టుకోవడానికి వాళ్ళ ఫోటోలు అయితే పెట్టినాను.
కానీ ఈ రోజు వీళ్ళు బెట్టింగ్ యాప్ ప్రమోషన్ ఆపిరని రేపు ఇంకొక ఇన్ఫ్లుయెన్సర్లు కూడా పుట్టుకొస్తారు, కొత్త కొత్త వాళ్ళు కూడా. సో వాళ్ళు చెయ్యరు అని గ్యారంటీ అయితే లేదు. సో అందరికీ చెప్పాల్సింది ఏంటి అంటే మీ ఆలోచన విధానం మారాలి. ఫస్ట్ ఆఫ్ ఆల్ పుక్కట్ల పైసలు రావు ఎవరికి కూడా. సో పుణ్యానికి వస్తున్నాయి అని చెప్పి అత్యాశకు పోయి మీ జీవితాలు నాశనం చేసుకోకూరి, మీ ఇంట్లో రోడ్డు మీదకి లాగకూరి. ఇది మాత్రం నేను చెప్పగలుగుతా. అండ్ ఈ రోజు మీరు మానేసినందుకు
నేనేం మానేయలేదు. ఫస్ట్ ఆఫ్ ఆల్ క్లారిటీ ఇస్తాను. నేనేం చెప్పాలనుకుంటున్నానంటే చూడండి తమ్ముళ్ళు, మీరందరూ కూడా ఏదైతే ఇన్ఫ్లుయెన్సర్లు ఉన్నారో వాళ్ళందరికీ కూడా నేను ఒక విషయం చెప్తున్నాను.
మానేయలేదా?
రేపు పొద్దున ఈ దేశ ద్రోహ చట్టం కింద మీరు మీ ఫ్యామిలీ మీదనో లేకపోతే మీ మీద మీరు ప్రమోట్ చేసినందుకు పడక ముందుకే ఆపేయడం మంచిది. అండ్ ఒకవేళ మీరు ఆపితే చాలా మంచిది, పబ్లిక్ కూడా మారుతారు. అండ్ పబ్లిక్ కూడా నేను ఏం చెప్పాలనుకుంటున్నా అంటే బెట్టింగ్ అనేది ఈ రోజు నిన్ననో మొన్ననో పుట్టింది కాదు, తాతలు ముత్తాతలు ఇప్పటి నుంచో వందల సంవత్సరాల నుంచి వస్తుంది అనమాట. మీరు ఆపితే వీళ్ళు చేయడం కూడా ఆపేసే ప్రసక్తి ఉందన్నమాట. లేదు మీరు మేము వేసుకుంటాం, ఐపీఎల్ వేస్తాము, దాంట్లో వేస్తాం, దీంట్లో వేస్తాం అనుకుంటే వీళ్ళు స్టిల్ ప్రమోషన్ చేస్తూనే ఉంటారు అనమాట. అండ్ ప్రమోషన్ చేసే వాళ్ళకు కూడా చెప్తున్నాను, కొన్ని బెట్టింగ్స్ కొన్ని లీగల్ ఉంటాయి, కొన్ని ఇల్లీగల్ ఉంటాయి, కొన్ని ఫ్యాంటసీ యాప్లు ఉంటాయి, కొన్ని ఇల్లీగల్ బెట్టింగ్స్ యాప్ ఉంటాయి. అవి మీ మీద దేశద్రోహ చట్టం పడక ముందుకు ఆపేయండి. ఒకవేళ స్టిల్ అది పడట్లేదు, మేము ఇంకా ఎంజాయ్ చేస్తున్నాము అని అనుకుంటే కనుక ముళ్ళుని ముళ్ళుతోనే తీయాల్సి వస్తుంది. కాబట్టి రేపు మేము కూడా రంగంలోనే ఉల్టా దిగాల్సి వస్తుంది అనమాట. ఇప్పుడు ఈ రోజు ఆపినాము అనేసి అంటే మేము పబ్లిక్కి సొసైటీకి ఒక రెస్పెక్ట్ ఇచ్చినాం, రెస్పెక్ట్ ఇచ్చి ఆపినాం. పబ్లిక్ ఆగిందా, ఇన్ఫ్లుయెన్సర్లు ఆగిండ్రా, ఆగిండ్రు. లేదంటే మేమేమి పిచ్చోళ్ళం కాదు కదా, రేపు పొద్దున మేము కూడా మళ్ళీ స్టార్ట్ డబుల్ చేస్తాము. దాని తర్వాత కూడా వేరే విధంగా పోర్ట్రే అవుతుంది అనమాట. మాకు ఈ రోజు కాదు సోషల్ మీడియాలో నెగిటివ్ కామెంట్స్ రావడము, ఈ నెగిటివ్ ట్రోల్స్ రావడము, మేము ఒకప్పటి నుంచే ట్రోలర్లము, మాకేం ప్రాబ్లం లేదనమాట. సో నేనేం చెప్తున్నా అంటే సొసైటీ మీద రెస్పెక్ట్తోనే ఒక 15 రోజులు ఆపిన, 15 రోజుల తర్వాత మళ్ళీ ఇది స్టేట్ ఇష్యూ నుంచి నేషనల్ ఇష్యూ అవ్వలేదు అనుకోండి, దాని తర్వాత మా ఇష్యూ అయిపోతుంది అంతే అంతే అండి, అంతే.
మళ్ళీ స్టార్ట్ చేస్తారు. ఓకే. సో ఫ్యూచర్లో మళ్ళీ మీరు స్టార్ట్ చేయొద్దని కూడా కోరుకుంటున్నాను నేను. అంతే.
నేషనల్ ఇష్యూ చేస్తా అని చెప్పండి. స్టేట్ ఇష్యూ నుంచి ఇప్పుడు స్టేట్ ఇష్యూ అయింది, ఓన్లీ మన తెలంగాణ స్టేట్లోనే ఇది ప్రాబ్లం అవుతుంది. మన నేషనల్ ఇష్యూ అయితే గనక అందరు ఆపుతారు.
నేషనల్
దండం పెడుతున్నా, ఇది స్టేట్ ఇష్యూ నుంచి నేషనల్ ఇష్యూ చేసి అందరూ ఆపేటట్టు చేయండి, ప్లీజ్ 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 అండి.
ప్లీజ్ అండి, నేను కూడా రిక్వెస్ట్ చేస్తున్నా.